ఉదయపు బంగారు వెలుతురులో ఓ దారిద్ర్యంలో ఉన్న ధైర్యవంతుడైన రైతు తన గుడ్లబుట్ట పట్టుకుని మార్కెట్కి నడుస్తుంటాడు. కాని రోడ్డు పక్కనే పొదల్లో దాక్కున్న ఓ విషసర్పం ఒక్కసారిగా దూకివచ్చి అతనిపై దాడి చేస్తుంది. రైతు ఎలా అయితే అలా తప్పించుకుంటాడు. కాని ఆ పాము అతని అన్ని గుడ్లను పూర్తిగా మింగేయడంతో రైతుబుట్ట పగిలిపోయి నేలపైనే కూర్చుని విచారంతో ఏడవడం మొదలుపెడతాడు. ఇది అన్నీ పక్కనే ఉన్న చెట్టుమీద నుండి గమనించిన చిన్న తెల్ల పావురం రైతు పరిస్థితిని చూసి ఎంతో బాధపడుతుంది. ఇతనికి సహాయం చెయ్యాలి అని నిర్ణయించిన పావురం వెంటనే అడవిలోకి ఎగిరివెళ్లి చిన్న చిన్న గూళ్లలోని గుడ్లను జాగ్రత్తగా సేకరించి ఎవరికి హాని చెయ్యకుండా తన గోర్లలో పట్టుకుని తిరిగి రైతు వద్దకు తీసుకొస్తుంది. ఆ గుడ్లను చూసిన రైతు కళ్లల్లో వెలుగు తిరిగి వస్తుంది. ఆనందంతో చేతులు జోడించి పావురానికి ధన్యవాదాలు చెబుతాడు. కాని పాపం పావురం మాత్రం.